తాత, ఆ టైంలో ntr మీ పరిచయం చెప్పండి తాత.
నాతో
ntr ఎనభై రెండులో పార్టీ పెట్టాడు, telugudesamparty అని పార్టీ పెట్టి అప్పుడు రాజకీయంగా ప్రజలను అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఆ పార్టీ పెట్టాడు. పెట్టినప్పుడు ఈ ఊరు వచ్చాడు, ప్రజలను అందరినీ కలవడానికి.
ఉమ్.
అప్పుడు ఆయన ఒక నటుడు కదా మరి, అంత చాలా ఆయన అంటే గౌరవం ఉండేది మాకు అందరికీ.
ఉమ్.
ఊళ్ళో జనం అందరూ వెళ్ళేవారు. ఆయన అప్పుడు ఊళ్ళో తిరిగి మొత్తం అందరికీ చెప్పాడు, నేను పార్టీ పెడుతున్నాను, మీరు అందరూ నాకు సపోర్ట్ చేయండి అని. అప్పుడు మొత్తం ఊరికే తక్కువ రోజుల్లోనే జనం అందరూ ఆయన పోగుపడ్డారు.
పార్టీ పెట్టాలని ఎందుకు అనుకున్నారు?
ఎందుకంటే గతం ఉన్న పార్టీ ప్రజలకి సవ్యంగా చేయటం లేదు, ప్రజలకు అన్యాయం జరుగుతుందని ఓ నమ్మకం ఆయనకి. దాని మూలాన పెట్టాడు ఆ పార్టీ. ఆ పార్టీ పెట్టినప్పుడు జనం అందరూ ఆయన్ని నమ్మి ఆయనకి ఓట్లు వేశారు. మంచి మెజార్టీ వచ్చింది. ఆయన చేసేటప్పటికి రాజకీయ నాయకులు కొద్ది రోజుల్లోనే ఆయన ఏం చేశారంటే కుట్రతోటి ఎమ్మెల్యేలు అది ఏకమయ్యి పడగొట్టేశారు,
ఎమ్మెల్యే నుంచా?
ప్రభుత్వాన్ని పడగొట్టేశారు. ఆయన ప్రభుత్వం, రామారావు గారి ప్రభుత్వాన్ని పడగొట్టేశారు. పడగొట్టేస్తే అప్పుడు నాదెళ్ళ భాస్కరరావు అని అతన్ని పెట్టి కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ తోటి అతన్ని పెట్టి ఇతన్ని పడగొట్టేశారు. పడగొట్టేస్తే జనం అందరూ ఏకమైపోయి తిరగబాటు వచ్చింది. తిరగబాటు అయి పెద్ద ఉద్యమం అయ్యింది. అది ఊరూరికి ఇంటింటికి ఇంకా అందరూ ఏకమైపోయి ఏ వృత్తి చేసేవాళ్ళు ఆ వృత్తి రోడ్ల మీద చేశారు. దాని మీద అప్పుడు సెంట్రల్ ప్రభుత్వం భయపడి మళ్ళీ అతనికే ప్రభుత్వాన్ని ఇచ్చింది. మళ్ళీ తర్వాత అతను ముఖ్యమంత్రి అయ్యాడు.
ఉమ్.
ముఖ్యమంత్రి అయ్యి కొన్నాళ్ళు చేసిన తర్వాత ఆయన మా కొంచెం ఆరోగ్యం సరిలేక మళ్ళీ మార్చారు.
ఉమ్.
మార్చి ఈ వీళ్ళందరూ ఏకమయ్యి అప్పుడు chandrababunaidu పెట్టారు వీళ్ళు.
ఉమ్.
చంద్రబాబు నాయుడిని ఆ పార్టీ అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇంకా అతని మీద అలాగే నడుస్తుంది. అది అప్పుడు ఈ పార్టీ పెట్టినప్పుడే వచ్చాడు ఇక్కడికి. వచ్చాడు రెండు మూడు సార్లు ఎలక్షన్ ముందు వచ్చి క్యాన్వాసింగ్ చేసేవాడు. నెగ్గిన తర్వాత కూడా ఒకసారి వచ్చాడు.
ఉమ్.
వచ్చి ఈ ప్రతి గ్రామంలోనూ రైతు అభివృద్ధి అవ్వాలనే ఉద్దేశంతో పాడి పరిశ్రమ గురించి ఆయన బాగా అభివృద్ధి చేయాలని, ప్రతి గ్రామంలోనూ పాల సొసైటీ కట్టాలని
ఉమ్.
సగం సొమ్ము ప్రభుత్వం ఇస్తుంది, సగం సొమ్ము మీరు గ్రామస్తులు సొసైటీ కింద ఉండి వేసుకోండి.
అప్పుడు గ్రామస్తులందరూ రైతులే కదా! అప్పుడు. అప్పుడు గ్రామస్తులందరూ రైతులే కదా!
అందరూ రైతులు కాదు, ఏ వృత్తి చేసేవాళ్ళు ఆ వృత్తి చేసేవారు, రైతులు మాత్రం మేజరు.
ఆ! అప్పుడు ఎక్కువ మే
రైతులు ఎక్కువ మేజరు. ఉన్నవాళ్ళందరూ ఎవరు వృత్తాలు చేసుకునేవారు. రైతు కన్నదే నాదన్నది ఏమీ లేదు. ఒక పాల సొసైటీ ఇలాంటివి పెట్టి రైతు మీటింగ్ పెట్టుకోవాలన్నా ఏమన్నా ఎక్కడా ఏమీ లేదు అని దానికి ఆయన సపోర్ట్ చేసి కొంత నిధి ఇచ్చాడు. అని అది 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 సగం రైతులు సగం వేసుకుని మొత్తం మీద అయితే ప్రతి గ్రామంలోనూ పాల సొసైటీలు కట్టారు. పాలు అక్కడ సేకరించేవారు రైతుల దగ్గర. అంతక్రితం దళారులు ఈ పాలు ఏం చేసేవారంటే తక్కువ రేటుకి కొనేవారు రైతుల దగ్గర.
హ్మ్. ఇప్పుడు ఎక్కువ రేట్ పెట్టి
అంటే ఎక్కువ రేటు అంటే రైతుకి నష్టం లేకుండా, కొనుక్కునే వాళ్ళకి నష్టం లేకుండా సొసైటీ పెట్టి ఓ రేటు నిర్ణయించి వీళ్ళు అమ్మేవారు.
కొన్ ఆ! పెట్టారు. హ్మ్. మీకు సగం, గవర్నమెంట్‌కి సగమా?
అది ఈ బిల్డింగ్ కట్టిందాకను, అంతేగాని అంటే లాభంలో గవర్నమెంట్కి సగం కాదు, లా అందులో వచ్చిన లాభం రైతులకే.
హ్మ్. హ్మ్. మరి? హ్మ్.
ఈ సొసైటీలో ఉన్న మెంబర్స్ అందరికీ అందులో ఏ లాభం వచ్చినా వీళ్ళే వీళ్ళకి పంచుకునేలాగే ఉండేది అది.
హుహు.
ఈ ఇది తెలుగు గ్రామీణ కాంతి పథకం అని పెట్టాడు ఈ పథకం తెలుగు ప్రజలందరికీ.
హ్మ్. ఇప్పుడు గూడా ఉందా?
ఆయన పెట్టాడు అది. ఈ తర్వాత వాళ్ళు అమలు జరుపుతలేదు ఆ పథకంలో.
హ్మ్.
అది కట్టారు ప్రతి ఊళ్ళోనూ రైతులు. ఇప్పటికీ ఆ సొసైటీలు అలా ఉన్నాయి. కానీ ఇదిగో మొన్న ఈ జగన్ ప్రభుత్వం వచ్చాక మొత్తం అంతా పాడు చేసాడు. అది పాడు చేసి ఎవరికో గుజరాత్ వాళ్ళకి అప్పచెప్పేసాడు ఆ సొసైటీలన్నీ.
హుహు.
దాంతో ఇప్పుడు రైతులకి సొసైటీలు లేవు, బిల్డింగ్లు అయితే ఉన్నాయి కానీ ఆ వ్యాపారం లేదు ఇంక రైతులకి.
హ్మ్. మళ్ళీ పెట్టడా ఇప్పుడు చంద్రబాబు?
చంద్రబాబు పెట్టాలంటే మళ్ళీ అంత గబుక్కుని అయ్యేలా లేదు ఇప్పుడు. మళ్ళీ రకరకాల జనం వ్యాపారంలో వచ్చేసారు కదా, రకరకాల వ్యాపారస్తులు అందరూను. దాని మీద మళ్ళీ కొన్నాళ్ళు ప్రయత్నం చేస్తే కానీ అది జరగదు. అది జరిగాక రైతుకి కొంచెం మేలు జరిగిందిలే. లేకపోతే వ్యాపారస్తులు ఏం చేసేవారంటే పాలు పట్టుకెళ్ళిపోయి
హ్మ్. ఆళ్ళమ్ముకున్నారా?
వాళ్ళు వాళ్ళు అమ్ముకుని ఏం చేసేవారు, దారిలో ఇరిగిపోని పాలు ఏదో జరిగింది, మీరు సరిగ్గా పోయలేదు అలా ఇలాగని నెలకు రెండు మూడు రోజులు డబ్బులు దొబ్బేసేవారు,
హుహు.
నష్టపోయేవారు రైతులు.
హ్మ్.
అవన్నీ భరించేవారు అన్నమాట రైతులు. ఈ తర ఈ సొసైటీలు పెట్టాక ఆ నష్టాలకి దీనికి సంబంధం లేకుండా వ్యాపారం చేశారు, రైతులే చేసుకున్నారు వ్యాపారం.
హ్మ్. కాపాడు. హ్మ్.
చేసుకుని ఎవరికి ఆ ఊరే ఆ ఏళ్ళ కట్టిన బిల్డింగ్లే కాకుండా ఇంకా మనీ దానా గోడౌన్లు అవి ఇవి కట్టుకుని బాగా డెవలప్ చేసుకున్నారు. అవన్నీ పెరిగినాయి, బాగున్నది అనేటప్పటికి ఈ ప్రభుత్వం వచ్చి ఆ గుజరాత్ అమూల్ కంపెనీ అని ఉంటే వాళ్ళతో టైఅప్ పెట్టుకున్నాడు.
అమూలా?
సొసైటీ మాత్రం బాగా అలాగా అభివృద్ధి అయింది. ప్రతి జిల్లాలోనూ వీళ్ళకి డైరీ ఫారం మా లేదు, గోదావరి డైరీ అని ఇక్కడ మా ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరికి గో గోదావరి డైరీ అని ఉండేది రాజమండ్రిలో.
అమూల్ డైరీ. హ్మ్. హ్మ్.
ఆ డైరీకి పాలు పంపేవాళ్ళు,
మీకు ఆళ్ళు డబ్బులిస్తారా?
వాళ్ళు ఏమో మాకు ఇచ్చేవారు.